రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట పంతొమ్మిది వందల అరవై ఆరవ సంవత్సరంలో శ్రీకృష్ణ పాండవీయం అనే చిత్రం కోసం డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రచించినటువంటి గీతాన్ని శ్రీ పెండ్యాల వారు స్వరపరచగా అలనాటి ప్రముఖ గాయనిమణి, వినూత్న గాయనిమణి శ్రీమతి జిక్కి గారు ఆలపించిన చక్కని పాట. ఆ చిత్రంలో భీమసేనుని యొక్క అందచందాలు చూసి మోహించిన ఆ మత్స్యకన్య అతనిని తన వలలో వేసుకోవడం కోసం ఆలపించిన అత్యద్భుతమైన చక్కని పాట, చక్కని సాహిత్యం. ఇటువంటి చక్కని పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
చాంగురే చాంగు చాంగురే చాంగురే బంగారు రాజా, చాంగు చాంగురే బంగారు రాజా. మజ్జారే మగరీడ మత్తైన వంగకాడ అయ్యారే అయ్యారే నీకే మనసెయ్యాలని ఉందిరా. చాంగురే చాంగురే బంగారు రాజా, చాంగు చాంగురే బంగారు రాజా. ముచ్చటైన మొలక మీసముంది, భళ అచ్చమైన సింగపు నడుముంది. ముచ్చటైన మొలక మీసముంది, భళ అచ్చమైన సింగపు నడుముంది. జిగి బిగి మేనుంది, సొగసులకు మోముంది, మేటి దొరవు అమ్మక చెల్లా, నీ సాటి ఎవ్వరుండుట కల్లా. చాంగురే చాంగురే బంగారు రాజా, చాంగు చాంగురే బంగారు రాజా. కైపున్న మచ్చ కంటి చూపు, అది చూపు కాదు పచ్చల పిడిబాకు. కైపున్న మచ్చ కంటి చూపు, అది చూపు కాదు పచ్చల పిడిబాకు. పచ్చల పిడిబాకు విచ్చిన పువ్వు రేకు, గుచ్చుకుంటే తెలుస్తుందిరా, మనసిచ్చుకుంటే తెలుస్తుందిరా. చాంగురే చాంగురే బంగారు రాజా, చాంగు చాంగురే బంగారు రాజా. గుబులు కొనే కోడి వయసు లెస్సా, దాని గుబాళింపు ఇంకా హైలెస్సా. గుబులు కొనే కోడి వయసు లెస్సా, దాని గుబాళింపు ఇంకా హైలెస్సా. పడుచు తన పొంగిలిగింత, గడుసు గడుసు పులకింత, ఉండనీయవేమి చేతురా, కైదండలేక నిలువలేనురా.
చాంగురే చాంగురే బంగారు రాజా, చాంగు చాంగురే బంగారు రాజా, చాంగు చాంగురే బంగారు రాజా. ఓహో ఓహో.
ఈ పాట విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి ఆపాత మధురంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అభిమానానికి సర్వదా కృతజ్ఞతలు. స్వస్తి.